చూస్తున్నారా, భలే ఉంది, లేతగా ఉన్నాయండి ఇవి. ఇక్కడ మనకి రకరకాల వంకాయలు అయితే ఉన్నాయండి. అయితే వాటరింగ్ అయితే ఇప్పుడే అయింది, అందుకనే కొంచెం బురద బురదగా ఉంటదన్నమాట. ఇలాంటప్పుడే మనం సీడ్స్ కలెక్షన్ అయితే చేసేసుకోవాలన్నమాట. వీటిలోనే మనకి ఎక్కువ సీడ్స్ అయితే ఏమి ఉండవండి, తక్కువగా ఉంటాయన్నమాట. ఇక్కడ చూసారండి గిన్నెమాలతి ఫ్లవర్స్, ఇప్పటికి సెకండ్ టైం అన్నమాట మన మిద్దె తోటలోని. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ అస్తమానం హార్వెస్టే కదా. ఇంకా వీడియోలో కొన్ని షేర్ చేయలేని హార్వెస్ట్లు అయితే చేసేసుకుంటున్నాను. ఎందుకంటే గబగబా కుకింగ్ చేసుకోవాలి, వంట చేసుకొని పరిగెట్టాలి స్కూల్కి. సో కాలేజ్ వాళ్ళకి వంటలు ఇవన్నీ హడావిడిగా ఉంటాయి కదా. ఏం కావాలి నీకు, ఆగు. సో ఆ హడావిడిలోనే కొన్ని అయితే అక్కర్లేనివి, అంటే కొన్ని అయితే చూపించలేకుండానే నేను హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాను. సో ఇక్కడ మనకి ఆనపకాయ అయితే ఉందండి. ఆనపకాయ 1 2 ఎన్నో ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి చూసుకున్నట్టయితే ఇలా ఒంగోని చూసుకుంటే మనకి ఈ కోణం నుంచి చూసుకుంటే ఆనపకాయలు అయితే కనిపిస్తాయండి భలేగా, చాలా బాగుంటాయి కదా. ఆ లోపలికి చూపించినన్న, భలే ఉన్నాయి కదా ఆనపకాయలు అయితే. సో ఇక్కడ మనకి 2 కాయలు అయితే కనిపిస్తున్నాయి కదా, చక్కగా లేతగా ఉండేటప్పుడే మనం కోసేసుకోవాలన్నమాట. అయితే ఈ రెండు కూడా మనం ఇప్పుడు కోసేద్దాం, ఓకేనా. అయితే మనకి ఆ రెండు కోసుకున్నాం కదండి. ఇక్కడ చూస్తే ఇక్కడ ఒకటి వేలాడుతూ ఉంది. ఇది యాక్చువల్గా నేను చూడనే లేదు, ఎదురుగానే ఉంది కానీ నేను చూడలేదు, మందార చెట్టులోనే ఉండిపోయింది అనమాట. ఎందుకో ఇటు వచ్చినప్పుడు చూస్తే కాయ అనేది మంచిగా అయింది. సో ఇది కూడా మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసేసుకుందాం. సో ఇది ఒకటి ఉంది కదా, ఎలా పైకి తీసుకుంటే అయితే పైకి చూపించమ్మా, ఈ మీదకి చూడు లోపటికి. ఈ రెండు అసలు నేను చూడలేను ఆనపకాయలు అనమాట, అసలు చూడలేదు నేను. అదిగో లోపటికి ఉంది కదా, భలే ఉంది. సో ఇది కూడా మనం కోసుకుందాం. నేను రెండే ఉన్నాయి అనుకున్నాను యాక్చువల్గా. ఓకే, మనకి ఇంకో రెండు బోనస్గా దొరికినాయి, అయితే కోసుకుందాం. చూస్తున్నారా, భలే ఉంది, లేతగా ఉన్నాయండి ఇవి. అలాగే ఈ పైన కూడా ఒకటి ఉందన్నమాట, అది కూడా కోద్దాము. సో ఇక్కడ మనకి పొడవు సొర అయితే అయిందండి, ఇది కూడా బాగుంది అనమాట. ఇగోండి కనిపిస్తుంది కదా. సో ఇది కూడా మంచిగా అయింది. ఇంకా మనకి ఇది ముదిరిందా లేదా చూసుకుంటే చక్కగా తెలుస్తుందండి. ఇది చాలా లేతగా ఉంది. దీని హెయిర్ కూడా చూసారా, ఇంకా ఇక్కడ ఇలా మనకు తగులుతా ఉంది, కనిపిస్తా ఉంది. ఇది ఒకటి ఆనపకాయ అయితే మంచిగా అయింది, ఇది కూడా కోసుకుందాం. అయితే ఇలా వస్తున్నాను, ఓ పక్క నుంచి అటు సైడ్ నుంచి మొక్క అనేది ఎండిపోయి వస్తుంది. ఇక్కడ ఈ ఆనపకాయ కోద్దామని వచ్చేటప్పటికి ఇంకో ఆనపకాయ నాకు కనిపించిందండి. సాయితీ కింద చూపించి సాయితీ భలే ఉంది అది కూడా. ఇలా లేతగా ఉండేటప్పుడే మనం కోసేసుకోవాలన్నమాట. సో అది కోద్దాము, దానికంటే ముందు ఇది కోసేసుకుందాం, సరేనా? వెతుక్కుంటే మనకి భలే కాయలు అయితే కనిపిస్తున్నాయండి. ఓకే, ఇగోండి, బరువుగా ఉంది, బరువుగా ఉంది. అయ్యా భలే ఉంది కదా. సో అది కూడా కోసేద్దాం. ఇలా చుట్టూరుతా ప్రదక్షిణ చేసినట్టు తిరుగుతా ఉంటే ఇక్కడ ఇంకొక 2 ఆనపకాయలు అయితే నాకు కంటన్ పడ్డాయండి. నిజంగా నేను 2 కోద్దామని వచ్చాను యాక్చువల్గా. అసలు ఇన్ని ఆనపకాయలు అవుతాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. భలే ఉంది కదా. ఇక్కడ కూడా చిన్న కాయ అయితే రెడీ అయింది. ఓకేనా, ఇది కూడా మనం కోసేసుకుందాం. ఇక్కడ మనకి రకరకాల వంకాయలు అయితే ఉన్నాయండి. అయితే వాటరింగ్ అయితే ఇప్పుడే అయింది, అందుకనే కొంచెం బురద బురదగా ఉంటదన్నమాట. సో ఏదైనా సరే మనం హార్వెస్ట్ చేసేసుకుందాం. ఇక్కడ చూసారా, ఇలా వేలాడతాయి అన్నమాట. ఓకే, ఇవన్నీ కూడా మనం హార్వెస్ట్ చేద్దాం. ఇగోండి, ఓకేనా, ఇగోండి ఇలా ఉందా వంకాయలు గుత్తులు గుత్తులుగా. వంకాయలు అయితే ఈసారి అన్ని రకాలు వేసాను. సో అన్నీ మిక్స్ చేసుకొని వండేసుకోవడం మనం. ఇంకా ఉన్నాయి, తడి తడిగా ఉన్నాయి మీకు కొన్ని. అగో అదంతా వంకాయ తోట అన్నమాట. దగ్గర ఒక 8 వంకాయ మొక్కలు అయితే ఉన్నాయి. మిగతావన్నీ కూడా మనం ఇప్పుడు కోసేసుకుందాం, సరేనా? ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనకి సిలోన్ బచ్చలు అన్నమాట. మనం ఏంటంటే ఇలా ప్రతి చిగురు ఇలాగా తెంపేసుకోవడమే. ఫ్రెష్గా ఉంది కదా ఆకుకూర అయితే. వాటరింగ్ చేసాం కదండి, చాలా బాగుందన్నమాట. మంచి కలర్ కదా, భలే ఉంది. ఇంకా సమ్మర్ సీజన్ మనకి స్టార్ట్ అవుతుంది కదండి, ఇంకా మనం విత్తనాలు పెట్టేసుకోవాలి లేట్ చేయకుండా. సో ఇవంతా కూడా మనం ప్రూన్ చేసుకుంటే చక్కగా మళ్ళీ ఒక వారంలో మనకి హ్యాపీగా మళ్ళీ ఆకుకూర అనేది రెడీ అయిపోతుంది. చూస్తారు ఎటువంటి పెస్ట్ కూడా లేదనమాట, భలే ఉంది. సిలోన్ బచ్చలండి ఇది, మంచి ఆరోగ్యకరమైన ఆకు ఇది. మా బర్డ్స్ చూసారా, గోల గోల అనమాట. ఇక్కడ చూడండి, చిన్న చెట్టుకే చిక్కుడుకాయలు ఎన్ని ఉన్నాయో, ఒకటే గుత్తు అనమాట. ఇది చిన్న కుండీలో పెట్టాను.
సో కొన్ని చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి, ఇంకా పాడైపోతాయి కదా, ఇందులోకి అందులోకి మనం వేసుకోవచ్చు. ఇక్కడ మనకి రకరకాల పచ్చిమిర్చి అయితే మళ్ళీ రెడీ అయిపోయండి. గ్రీన్, ఆరెంజ్, రెడ్, అలాగే వైలెట్ అండ్ బ్లాక్ కలర్ మిర్చీలు అయితే పుష్కలంగా రెడీ అయినాయి అన్నమాట. మనకి కావాలనుకుంటే ఇవన్నీ కూడా మనం సీడ్స్కి ఉంచేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనం కర్రీస్కి కూడా వాడుకోవచ్చండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నేను కర్రీస్లోనైతే ఇవి యూజ్ చేసేస్తున్నాను, చాలా బాగున్నాయి అన్నమాట. చూస్తున్నారా, రకరకాల చిల్లీలు మంచిగా ఉన్నాయి కదా. అయ్యో పడిపోయింది, తీద్దాము. ఇలాంటప్పుడే మనం సీడ్స్ కలెక్షన్ అయితే చేసేసుకోవాలన్నమాట. వీటిలోనే మనకి ఎక్కువ సీడ్స్ అయితే ఏమి ఉండవండి, తక్కువగా ఉంటాయన్నమాట. ఒకసారి అన్ని కట్ చేసి మీకు చూపిస్తాను చేతిలో పెట్టి. పొట్టి పొట్టి మిరపకాయలు, పొడవు పొడవు మిరపకాయలు, రౌండ్ మిరపకాయలు, అన్ని రకాలు, అన్ని సైజెస్ ఉన్నాయి ఇందులో. ఇగోండి చూస్తున్నారా మిరపకాయలు. ఇది ఈసారి మనం స్టెమ్ కటింగ్ ద్వారా కూడా వస్తుందో లేదో అనేది చూద్దాము. ఎందుకంటే లాస్ట్ టైం కొన్ని 2-3 కొమ్మలు ఇరిగిపోతే నేను పక్కన ఇలా గుచ్చాను అనమాట. సో అది చిగురు పెట్టింది. అప్పుడు అనిపించింది ఓకే ఇవి కూడా మనకి ఇలాగ గుచ్చుకుంటే వస్తుందని చెప్పి ఈసారి ఇవి ట్రై చేయాలి ఒకసారి. ఎంత హ్యాపీ కదండి ఇలా మనం కట్ చేసుకుంటే, ఆ సౌండ్కి <laughs> మంచి సౌండ్ అన్నమాట. కోస్తా ఉంటే భలే మజా వస్తుందండి. ఇంకా ఇంకా ఏవో పెంచాలి అనే కోరిక అయితే మనకి రెట్టింపు అవుతుంది అనమాట. ఇవి చూసారండి, బ్లాక్, రెడ్ అండ్ ఆరెంజ్ అన్నమాట. ఒక్కొక్క చెట్టుకి భలే వేరియంట్స్ అయితే ఉన్నాయి, భలే ఉన్నాయి కదా. ఇక్కడ ఇంకొక రకం వంకాయ అండి, ఇది కూడా నాకు సంపత్ ఇచ్చాడనమాట. ఈ వంకాయ పెన్నాడ అనుకుంటాను, ఎప్పుడు నాకు డౌట్ ఈ వంకాయ పేరేంటనేది కరెక్ట్గా గ్రాస్ప్ చేయలేకపోతున్నాను. కానీ ఇది సంపత్ ఇచ్చిన విత్తనమేనండి. ఇది కూడా టేస్ట్ బాగుంది తెలుసా, సూపర్ టేస్ట్. అసలు నిజంగా వంకాయలు ఎలా వండుకున్నా బాగుంటాయి కదా మనకి. మాకైతే వంకాయలు ఎక్కువ పడతాయండి, మంచి ఐరన్ ఫుడ్, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. ఇంక ఇలా తెంపేసుకోవడం బెస్ట్. కొన్ని అయితే సీడ్స్కి అయితే ఉంచేసానండి, కిందని కనిపిస్తుంది కదా. మళ్ళీ మళ్ళీ దొరకవు అనమాట ఇలాంటి రేర్ వంకాయలు. వంకాయలే కాదండి, ఎలాంటివైనా సరే మనకి రేర్ పంట అయినేటప్పుడు మనం స్టోర్ చేసుకోవాలి, సరేనా. ఇవైతే వైలెట్ కలర్, ఇంకా మనకి వైట్ కలర్ వంకాయలు అయితే ఉన్నాయి. వెతుక్కొని వెతుక్కొని కొయ్యాల్సి వస్తుంది ఇవన్నీ కూడా. ఇంకా ఇక్కడైతే వైట్ కలర్ వంకాయలు ఉన్నాయి. ఇవైతే చెట్టు అంతా దూచేసాను, ఆకులు అనేవి పెద్ద పెద్దవి అయిపోయినాయి అనమాట. సో ఇంకెందుకని చెప్పి వస్తా నాకు. మా లహరి నిఖిరా అండి గోల గోల.
ఏంటి బుజ్జి తల్లి, చిన్ని డాడీ, చిన్ని డాడీ. అదేంటమ్మా రివర్స్లో మాట్లాడుతున్నావు ఏంటి తల్లి? రివర్స్లో మాట్లాడుతున్నావు ఏంటి తల్లి? సరిగా రారా కిందికి, సరిగా రా లహరి, తిరుగు, సరిగా తిరుగు మమ్మీ, తిరుగు అమ్మ నాన్న తల్లి, తిరుగు నాన్న. లిక్కిరా తల్లి వచ్చేసేవా లిక్కిరా. ఇక్కడ చూడండి లిల్లీ లల్లి నా గాజుల్లోని పొడులు లాగేస్తున్నాయి అనమాట. వీటికి నా బ్యాంగిల్స్ అంటే ఎంత ఇష్టం, ఎప్పుడు నిండు బ్యాంగిల్స్ వేసుకుంటాను కదా, చక్కగా ఆడతాయండి. అగోండి లహరి లిక్కిరా కూడా వచ్చేస్తున్నారు. చల్లగా ఉంటదేమో అని చెప్పి ఇలాగా నేను బెడ్షీట్స్ అయితే కట్టాను అనమాట. ఏం కావాలి, ఏం చేస్తారు మీరు? లూసమ్మా వస్తా నాగు, పుదీనా తెంపిస్తేస్తా నాగు. సో వైట్ వంకాయలు అయితే ఇవి వచ్చినాయి. ఇక్కడ చూసారండి గిన్నెమాలతి ఫ్లవర్స్, ఇప్పటికి సెకండ్ టైం అనమాట మన మిద్దె తోటలోని. భలే వచ్చినాయండి. చాలా బాగుంటాయి కదా ఇలా ఫ్లవర్స్ అనేది బ్లూమ్ అవుతాయి మన గార్డెన్లోని. ఎంత ఆనందపడిపోతానో నిజంగా. కూరగాయలు అంటే ఇప్పుడు పెంచుతున్నాను కానీ ఒకప్పుడైతే పువ్వులు పిచ్చి అనమాట నాకు. నిండుగా పువ్వులు పెట్టుకోవడం అలవాటు, నిండుగా రెడీ అవ్వడం అలవాటు నాకు. ఆ పిచ్చి పోయి నాకు కూరగాయలు పిచ్చి పట్టిస్తుంది అనమాట. మెయిన్ యాక్చువల్గా మాధవి గారు వీడియోస్ చూసేదాన్ని, పెంచాలి ఇలా పెంచుకోవాలన్నమాట అని చెప్పి. మొత్తం గార్డెన్ మొత్తం అంతా కూడా మనకి పూలతోటే ఉండేది, గులాబీలు మందారాలన్నీ. కానీ ఆ పిచ్చి పోయింది. అయినా ఆ పువ్వులు చూడగానే మళ్ళీ పాత రోజులు గుర్తు వస్తాయి అన్నమాట. ఆ పువ్వులు పెంచేదాన్ని అని చెప్పి ఇప్పుడు అది గిన్నెమాలతి చూడగానే భలే ఆనందం అనిపించిందండి, హ్యాపీ అనిపించింది అనమాట. ఇక్కడ క్యాబేజీలు అయితే బాగా అవుతున్నాయి, ఇంకాని టైం పడుతుంది. ఇగోండి చూసారు కదా ఎంత బుట్టలు అయితే వచ్చినాయి అనమాట. ఈసారి కాలీఫ్లవర్ అయితే దెబ్బ అయిపోయానండి. అంటే చెప్పాను కదా ఈ 2 months పిల్లలతో బిజీ, గార్డెన్ పట్టించుకోలేదు, సో అంతా పోయిందనమాట. నేను వచ్చిన తర్వాత ఈ క్యాబేజీ మీద బుర్ర పెట్టాను, ఇప్పుడు బాగున్నాయి. ఎక్కువ క్యాబేజీకి కాలీఫ్లవర్కి వామ్స్ అనేది ఎక్కువ పడతాయండి. దానివల్ల ఏంటంటే మనకి కూడా కొంచెం చిరాకు ఉంటుంది, ఆకంతా తినేస్తుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే మనం విత్తనం పెట్టినప్పుడు కానీ అది కొంచెం ఎదిగినప్పుడు మనం ఏదన్నా నీమ్ స్ప్రే చేసుకుంటే లేదంటే బూడిద జల్లుకున్నా మనకి పెస్ట్ పట్టదనమాట. సో ఇంకేమైనా ఉన్నాయనేది ఒకసారి చూసుకొని హార్వెస్ట్ అనేది ఎండ్ చేసేద్దాం. ఓకే, అయితే మనకి కాగడ మల్లెలు చాలా వచ్చినాయండి. దాంతోని మనం ఇలా చక్కగా కనకాంబరాలు కూడా కలిపి కట్టుకుంటే సూపర్గా ఉంటది అనమాట చూడటానికి కూడా. అలాగే మనకి మొరం కూడా ఉంది కదండి, బోల్డ్ ఉంది మొరం అయితే. ఇలా గుచ్చాను ఒక 10 రూపీస్ తీసుకొని, ఎందుకైనా మంచిది వస్తుందా రాదని చెప్పి చక్కగా వచ్చింది అనమాట. గోళాలు 2 గోళాలు అయితే నిండుగా మొరం అయితే ఉంది. చాలా మందికి అయితే ఇచ్చాను, పట్టుకు వెళ్తున్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఏదన్నా ఇవ్వడంలో చాలా సంతృప్తి అయితే ఉంటదండి, చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు అనమాట <laughs> ఎవరైనా ఏదన్నా అడిగితే.
ఇచ్చేటట్టుగా ఉన్నవన్నీ కూడా ఇస్తాను, ఇవ్వలేనివైతే <laughs> చేయలేను. కానీ అంటే మనం సీడ్స్ షేర్ చేస్తాం కదా, ఒక 2-3 సీడ్స్ అయినా మనం ఉంచుకొని మిగతావన్నీ ఇచ్చేసుకోవాలండి. ఇవ్వడంలో ఆనందం అంటే సీడ్స్ విషయంలో చెప్పాను అనమాట. అలానే ఇంటికి ఎవరు వచ్చినా సరే ఏది లేదనకుండా నేను పంపిస్తాను. అది అలవాటు అయిపోయింది. మరి మన పెద్దవాళ్ళు ఏది నేర్పిస్తే అది ఇంక మనకి అలవాటు అయిపోయింది అనమాట. అదొక ఆనందం, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనందం కదా. కొన్ని కొన్ని విషయాల్లో కొంతమందికి ఇలాంటి ఆనందాలన్నీ తీర్చుకుంటారనమాట. సో కాగడా మల్లెలు అయితే కోసేసానండి. ఎప్పుడు మీరు ఆ మొక్కలు చూసినవే కదా, ఇంక అందుకే కోసేసాను అనమాట. సో ఈ కనకాంబరాలు కూడా మిగతావన్నీ కూడా కోసేసుకున్నాం, సరేనా. ఇక్కడ మనకి పొనగంటి కూర అయితే భలే ఉందండి. ఎప్పటికప్పుడు మనం ఇది ఇలా కట్ చేసుకుంటున్నాం కదా, హ్యాపీగా చక్కగా బుషీగా రెడీ అవుతుందన్నమాట. చాలా మంచిదండి ఆకుకూర అనేది, కంపల్సరీ మన మిద్దె తోటలోని ఉండాల్సిందే. వీడియో చేసే టైంకి ఉల్లిపాయలు టమాటాలు ఇలానే వస్తాయి కదా. యూట్యూబర్స్కి ఆ బాధ ఏంటో తెలుస్తుందండి. చక్కగా ఎలా వాయిస్ ఇస్తూ ఉంటాము, ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, మళ్ళీ తీసుకోవాల్సి వస్తుంది, లేదంటే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. మీరు వీడియో చూసి ఆనందపడతారు, కానీ వీడియో వెనకట్ల ఉన్న కష్టాలు చాలా ఉంటాయండి. ఇగోండి 6 కేజీలు 100 అని వచ్చాడు ఉల్లిపాయలుడు. ఫన్నీ మూమెంట్స్ అన్నమాట అవన్నీ కూడా. సో అది విషయం అండి. అయితే హార్వెస్ట్ అనేది కంప్లీట్ చేసేసుకున్నాను, కావాల్సినవన్నీ కోసుకున్నాను. ఇంకా కావాలంటే ఇంకా ఉన్నాయి, కాకపోతే ప్రస్తుతానికి సరిపోతుందండి. అలాగే మనకు కొంచెం చీకటి పడిపోతుందండి, అందుకే హార్వెస్ట్ ఆపేసాను. ఈ ఆనపకాయలు మటుకు నిజంగా ఎన్ని తింటున్నా తనివి తీరట్లేదు, వెన్నలా ఉంటుంది, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది అనమాట. ఎవరికి ఇచ్చినా సరే వాళ్ళు సూపర్ సూపర్ అంటుంటే నాకు ఎంత మనసు నిండిపోతుంది అనమాట, హాయిగా ఉంది. సో ఈ విత్తనాలు అయితే నేను స్టోర్ చేశాను, అయిపోయినాయి కూడా, ఎండిని బాగా ఎండిని చెట్టుకే. సో అయితే నేను హైదరాబాద్ వచ్చినప్పుడు మటుకు కంపల్సరీ ఈ సీడ్స్ అయితే నేను పట్టుకొని వస్తాను. ఎందుకు వస్తున్నాను ఏంటి అనేది మీకు వచ్చే వీడియోస్లో మీకు షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అయితే మరైతే నేను ఇంకా సెలవు తీసుకుంటానండి. మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి టాటా, బాయ్ బాయ్. సమస్త లోక సుఖినో భవంతు.